ఓం నమః శివాయ. భక్తి భావంతో నిండిన కార్తీక మాసం. ఈ పవిత్ర మాసంలో ప్రతిరోజు దైవారాధన, దీపదానం, జపతపాలు అన్నీ శివునికి అత్యంత ప్రీతికరమైనవి. అందులోనూ సోమవారం అంటే శివుడికి ప్రత్యేకమైనటువంటి రోజు. అందుకే ఈరోజు మనం సోమవార పూజను అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటాం. పురాణాల్లో ఒక వాక్యం ఉంది. కార్తికేతు సమే ప్రాప్తే యో భక్త్యా శంకరార్చనం కుర్యాత్ సోమవారే నిత్యం కోటి యజ్ఞ ఫలం లభేత్. అంటే కార్తీక మాసంలో సోమవారానికి శివుడిని పూజించిన వారికి కోటి యజ్ఞాల ఫలం లభిస్తుందని, అందుకే దీనిని కోటి సోమవారము అంటారు. ఈరోజు ఉదయమే భక్తులు స్నానం చేసి శివాలయాలకు వెళ్ళి పూజలు చేస్తారు. శివలింగానికి పాలాభిషేకం, గంధం, పుష్పం, దీపం ఇవి అన్నీ భగవంతుడు శివుడిని ప్రసన్నం చేసుకోవటానికి ఉపయోగిస్తాం. ప్రతి అభిషేక జలధారలో, ప్రతి బిల్వపత్రంలో, ప్రతి జపంలో మనలోని అహంకారం, పాపం, బాధలు అన్నీ కరిగిపోతాయి. ఈరోజు చేయవలసిన పూజా విధానం సులభమైనదే. ముందుగా ఓం నమః శివాయ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. తరువాత శివలింగానికి పాలతో, నీటితో, తేనెతో, నేతితో అభిషేకం చేయాలి. బిల్వపత్రం, గంధం, పుష్పాలు సమర్పించి దీపం వెలిగించి స్వామికి అర్చనలు చేసుకోవాలి. సాయంత్రం తులసి చెట్టు ముందు, శివాలయాల ముందు దీపం వెలిగించాలి. దీపం వెలిగించాక ఇలా ప్రార్థించాలి. దేవదేవ మహాదేవ త్రయంబక త్రిలోచన కార్తీక దీపం పశ్యంతు పాపాన్మోచనం అవ్యయ. ఈ దీపం మనలోని అజ్ఞానాన్ని తొలగించి మన జీవితాన్ని వెలుగుల మార్గంలో నడిపిస్తుంది. అందుకే కార్తీక సోమవారాల్లో తైలదీపం, వస్త్రదానం, అన్నదానం చేయడం ఎంతో శ్రేయస్కరం. పరమేశ్వరుడు శివుడు మన మనసులో శాంతిని ప్రసాదిస్తాడు. ఈరోజు శివుడిని పూజించడం వల్ల పాపాలు క్షమించబడతాయి, సుఖశాంతులు లభిస్తాయి, ఆరోగ్యం, సంతానం, ఐశ్వర్యం లభిస్తాయి, కోటి యజ్ఞ ఫలం లభిస్తుంది. ఇంతటి మహత్తరమైనటువంటి పుణ్యకాలంలో మనం ఒక్క దీపం వెలిగించడం ద్వారా మన మన భవిష్యత్తు కాంతులతో విరజిల్లుతుంది.
కార్తీక మాసం అంటేనే భక్తికి నెల, పశుపతికి పండుగ. కోటి సోమవార పూజ అంటే శివునికి మన అర్పణ, మన భక్తి సమర్పణ. ఈరోజు మనమంతా భగవంతుడు శివశంకరుని స్మరిస్తూ ఓం నమః శివాయ అనే పరమ మంత్రంతో మన మనసును, మన జీవితాన్ని పవిత్రం చేసుకుందాం. శివ శివ శంభో మహాదేవ శంభో.